బీరకాయలు, దొండకాయలు.
మీరు?
Your wife of Rahul, am right?
Hare Arjun, what a surprise. Priya, my friend Arjun.
Hi,
Hello,
Arjun, my wife Priya.
nice selection. నేను మీ పెళ్లికి రాలేకపోయినందుకు ఈరోజు ప్రియ గారిని చూశాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను. Anyway, once again happy married life రా.
Oh
ముందు వారిని లోపలికి రానివ్వండి.
సారీ, రారా.
యా,
ప్రియా, నువ్వు కాఫీ తీసుకురా.
సరేనండి.
ఇవి నీకోసమేరా.
ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ? అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది.
అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా?
ఛ, అదేం లేదురా.
లేకపోతే ఏది కాదురా, ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను.
ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా. ఇవన్నీ వద్దురా, నా మాట వినరా ప్లీజ్.
అవన్నీ చెప్పకు, తీసుకో.
కాఫీ.
కాఫీ తీసుకో.
Yeah, so sweet.
ఏరా, కాఫీలో షుగర్ ఎక్కువైందా? ప్రియా, ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట?
అలాగా, సారీ, మళ్ళీ తీసుకొస్తాను.
No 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 no, I like this coffee. Try చేస్తే వర్కౌట్ ఎలా ఉంది చూద్దాం.
ఈ గిఫ్ట్స్ నాకు వద్దురా ప్లీజ్.
తీసుకోరా ప్లీజ్.
వద్దురా, ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను. నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు, అదే చాలు.
ఓకేరా, నేను వెళ్తాను.
ఎక్కడికి?
వెళ్ళాలిరా.
రాక రాక మా ఇంటికి వచ్చావు, కనీసం భోంచేయకుండా వెళ్తావా? ప్రియా, ఏంటలా చూస్తున్నావు? వెళ్ళి లంచ్ రెడీ చేయి.
సారీరా, వెళ్ళాలి. మరొకసారి తప్పకుండా వస్తాను. ఓకే?
సరేరా, నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి.
షూర్, తప్పకుండా. ఓకేనా?
ఓకేరా,
వస్తాను ప్రియ గారు. See you again.
సరేరా. ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండు, ఓకేనా? అరే నువ్వేమీ మొహమాట పడకు, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, సరేనా?
ఓకే ఓకే, బాయ్ రా.
ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి, ఓకే?
Sure, bye.
Okay, bye రా.
ఆయన అంతగా గిఫ్ట్ తెస్తే వద్దన్నవేంటి?
అవి చాలా ఖరీదైనవి. ఈ రోజు మనం తీసుకుంటే రేపంతే ఖరీదైన గిఫ్ట్స్ మనము ఇవ్వాలి.
అయితే
అబ్బా ప్రియా, మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు, అందుకే వద్దన్నాను.
May I come in sir? ఒకసారి ఇది చెక్ చేసి సైన్ చేయండి సార్. ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని. సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను. దొరికిపోయాడు. సైన్ చేయండి సార్.
అయ్య బాబోయ్, వెరీ హాట్ శక్తి ముసలోని బాగా రెచ్చగొడుతుంది.
ముసలుడు ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక్కసారి.